జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. నవరసభరితం నాయనార్ల చరితంలో ఈరోజు ఆరవ నాయనారైన విరాన్మిండ నాయనారు గురించి తెలుసుకుందాం. భక్తిలో అనేక రకాల భక్తులున్నాయి. అందులో మూఢభక్తి ఒకటి. తను నమ్మిన దైవాన్ని అచంచలమైన విశ్వాసంతో కొలవడమే మూఢభక్తి. తాను తప్ప అన్యులెవరూ భక్తులు కారు అనుకోవడం ఒక్కో సమయంలో తప్పే అవుతుంది. కానీ పరమేశ్వరుని దృష్టిలో అది కూడా సబబే అనిపించవచ్చు. ఎందుకంటే ఆ భక్తుడు తననంతగా విశ్వసిస్తున్నాడనేందుకు ఇది పరాకాష్ఠగా నిలుస్తుందంటాడు పరమాత్మ. ఈ భక్తుని విషయంలో ఇదే జరిగిందా? ఎవరా భక్తుడు, ఏమా కదా అంటే ఇదిగో చిత్తగించండి. దక్షిణాపథంలో విరాన్మిండ నాయనార్ అనే శివభక్తుడుండేవాడు. నాయనార్లంటే అచ్చమైన శివభక్తులకు నిలువెత్తు దర్పణాలు. అలాంటి ఈ శివభక్తుడు పర్వత ప్రాంతమైన సింగరూర్లోని ఒక రైతు కుటుంబంలో జన్మించాడు. సోనాచలం కూడా అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రం. ఎంతో ధనవంతమైన ప్రాంతం ఇది. ఇక్కడి లలనామనులంతా అందానికి చిరునామాల్లాంటి వాళ్ళు. దానికి వీళ్ళు ధరించే అసలు సిసలైన ముత్యాల హారాలు వీరి అందానికి మరింత వన్నెలు దిద్దుతాయి. ఇక్కడ తమ తమ భేదాలు లేవు, ఎక్కువ తక్కువ అనే తారతమ్యాలు లేవు. అంతా ఒకటిగా సమైక్య జీవనాన్ని గడుపుతూ ఆనందంగా రోజులు సాగిస్తారు. దీనికి పరమేశ్వరుని దివ్య కరుణా కటాక్షమే కారణమని అక్కడి వారి అభిప్రాయపడుతుంటారు. చిన్ననాటి నుంచే ఆధ్యాత్మికత వైపు అతని దృష్టి మళ్ళింది. అప్పటి నుంచే అతను పరమేశ్వరునిపై తన చిత్తాన్ని హత్తించాడు. తన ఇష్టదైవాన్నే కాదు, పరమేశ్వరుని కొలిచే ఇతర భక్తులను కూడా ఈశ్వరుని మాదిరిగానే భావించేవాడు. వారందరినీ గౌరవించేవాడు, ఆరాధించేవాడు. ముందు వారందరినీ పూజించి తరువాతనే తన దైవానికి అర్చనలు చేసేవాడు. భక్తులను పూజిస్తే భగవంతుణ్ణి సేవించినట్టేనని అనుకునేవాడు. శివభక్తుల్ని కానీ శివుణ్ణి కానీ పట్టించుకోని వారిని ఎంతమాత్రం క్షమించేవాడు కాదు. ఇలాంటి వాళ్ళ జన్మ వృధాగా తలంచేవాడు. ప్రతినిత్యం శివాలయానికి వెళ్ళడం, అక్కడికి వచ్చిన భక్తులందరికీ ముందు కొలిచి అనంతరం గర్భగుడిలో కొలువైన పరమేశ్వరుని నిండు మనసుతో అర్చించేవాడు. ఇదే అతని నిత్యకృత్యం. ఇలా తన ఊళ్ళోనే కాదు, ఎక్కడ శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళి శివభక్తులను, మహేశ్వరుణ్ణి పూజించేవాడు. ఈ క్రమంలో అతనికి మరిన్ని క్షేత్రాలు తిరగాలని కోరిక పుట్టింది. అనుకున్నదే తడవుగా తీర్థయాత్రలకు బయలుదేరాడు. అలా యాత్రలు చేస్తూ చేస్తూ సోనాచలాన్ని వీడి త్యాగీసుడు కొలువుండే సుందరార్ జన్మస్థలి అయిన తిరునావలూరు చేరుకున్నాడు. ఈ ప్రాంతంలోనే పూర్వం పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేశాడని పురాణగాథ. ఈ ఊళ్ళో నివసించే వారంతా ధర్మాన్ని నమ్మిన వాళ్లే. ఒకరోజు వీరన్మిండర్ నాయనారు త్యాగీసుని ఆలయానికి వెళ్ళాడు. ఇతని అలవాటు ప్రకారం అంతకు ముందే అక్కడున్న శివభక్తులనందరినీ పూజించి అనంతరం త్యాగీసుని కొలిచాడు. ఈ నాయనారు ఆలయంలో ఉండగానే ఇక్కడికి సుందరార్ అనే శివభక్తుడు రావటం జరిగింది. అయితే అతను రావడమే దైవదర్శనం చేసుకుని పరమేశ్వరునికి నమస్కరించుకున్నాడు. అక్కడున్న శివభక్తుల్ని ఎంతమాత్రం పట్టించుకోలేదు.
ఈ పద్ధతి వీరన్మిండర్కు ఎంత మాత్రం నచ్చలేదు. భక్తులను గౌరవించకపోవటం, నమస్కరించకపోవటం సహించలేని నాయనార్ సుందరారుతో, నీవు శివభక్తుల్ని అవమానించావు, వారిని సేవించకుండా స్వామి దర్శనానికి వెళ్ళావు. ఇది కాని పని. కాబట్టి నువ్వు శివభక్తుల మధ్య ఉండదగిన వాడవు కావు. ఇక్కడ నుంచి తక్షణమే వెళ్ళిపో అని అరిచాడు. అక్కడితో ఆగకుండా గర్భగుడిలోని త్యాగీశుణ్ణి కూడా, స్వామి, నువ్వు కూడా నీ భక్తులకి ఎంతమాత్రం విలువనివ్వని ఈ మూర్ఖుని సేవ గైకొని నీ భక్తులందరినీ కించపరిచావు. కాబట్టి నిన్ను కూడా ఇక్కడి నుంచి బహిష్కరిస్తున్నాను అన్నాడు కోపంతో. అతని వెర్రి భక్తికి త్యాగీశుడు నవ్వుకున్నాడు. ఆ మూఢభక్తే పరమశివుణ్ణి సైతం శాసించగలిగింది. అయితే ఇది కూడా శివుని ప్రేరణే. భగవంతుని కంటే భక్తులే ఎక్కువ అని నిరూపితమైన ఉదాహరణలు పురాణాల్లో ఎన్నో ఉన్నాయి. శివభక్తులకి అవమానం జరిగే చోటు ఉండదగినది కాదని కోపగించుకుంటూ ఇక ఈ ప్రాంతానికి అడుగు పెట్టనంటూ రుసరుస నడుచుకుంటూ ఆలయం నుంచి బయటకు వచ్చి ఊరు వెలుపలనున్న సత్రంలో బస చేశాడు. దాంతో సుందరమూర్తికి వీరన్ముండ నాయనార్ తత్వం బోధపడింది. అతనికి శివభక్తుల పట్ల ఎంత గౌరవం ఉందో అర్థమైంది. తానెంత అపరాధం చేశానో కూడా అవగతమైంది. వెంటనే సుందరార్ వీరన్మిండర్ నివసిస్తున్న సత్రం వద్దకు వెళ్ళి అతనికి క్షమాపణలు చెప్పి పాదాలపై పడి నమస్కరిస్తూ అతని శివభక్తిని ప్రశంసిస్తూ అప్పటికప్పుడు ఒక కీర్తనను ఆలపించాడు. దాంతో ఈ నాయనారుకు సుందరార్పై కోపం ఉపశమించింది. నీకు శివభక్తుల పట్ల గౌరవం లేదని అపోహపడ్డాను, అన్యదా భావించకు అంటూ సుందరార్ను ఆప్యాయంగా సృశించాడు. అంత పరమశివుడు కూడా వీరన్ముండ నాయనార్కు తన పట్ల ఉన్న భక్తికి లొంగిపోయి తక్షణమే ఇతన్ని తన లోకానికి తీసుకుని పోయి శివగణాలకి అధిపతిని చేసి అగ్రస్థానాన్ని కట్టబెట్టాడు. తరువాయి భాగంలో ఏడవ నాయనార్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.